హాయ్ అండి, అందరికీ ముందుగా కార్తీక మాసం శుభాకాంక్షలు. ఈరోజు మనం వీడియోలో కార్తీక మాసం గురించి కొద్దిగా చరిత్ర తెలుసుకుందాం. కార్తీక మాసము తెలుగు సంవత్సరంలో 8వ నెల. పౌర్ణమి రోజున కృత్తికా నక్షత్రము అనగా చంద్రుడు కృత్తికా నక్షత్రంతో కలిసిన రోజు. కావున ఈ నెల కార్తీకము. హిందువులకు ఈ నెల శివుడు విష్ణువులిద్దరి పూజ కొరకు చాలా పవిత్రమైంది. ఈ కార్తీక మాసం స్నానములకు, వివిధ వ్రతములకు శుభప్రదమైంది. స్కంద పురాణంలో ఈ విధంగా పేర్కొనబడింది. నా కార్తీక సమో మాసో న కృతేన సమం యుగం న వేద సదృశం శాస్త్రం న తీర్థం గంగయా సమం. అంటే కార్తీక మాసానికి సమానమైన మాసమేమీ లేదు, సత్యయుగంతో సమానమైన యుగమేమీ లేదు, వేదములతో సమానమైన శాస్త్రమేమీ లేదు, గంగానది వంటి నది ఇంకా ఏదీ లేదు. ధార్మిక యోచనలతో కలిగిన ప్రజలు ఏకభుక్తము లేక నిరాహారాది వ్రతాలు చేస్తారు. రాత్రుల్లో దేవాలయాలయందు లేదా తులసి దగ్గర దీపాలు వెలిగిస్తారు. స్వయంగా దీపదానాలు చేయని వారు ఆరిన దీపాలను వెలిగించుట వలన గాలి మొదలైన వాటి వలన దీపాలు ఆరిపోకుండా చేసి దీపదాన ఫలితాన్ని పొందవచ్చు. ఇంకా తెలుసుకోవాలంటే చంద్రుడు పూర్ణుడై ఏ నక్షత్రంలో ఉంటాడో ఆ నక్షత్రం పేరు ఈ మాసానికి వస్తుంది. కృత్తికా నక్షత్రంలో చంద్రుడు పూర్ణుడై సంచరించుట వలన ఈ మాసానికి కార్తీక మాసం అని పేరు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం Vedha's Mythic World ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you.